ఓం నమః శివాయ. పోలిపాడ్యమి. ఈసారి పోలిపాడ్యమి శుక్రవారం నాడు వచ్చింది. మార్గశిర మాసం శుద్ధ పాడ్యమి నాడు, పాడ్యమి రోజు శుక్రవారం వచ్చింది. అందువల్ల శుక్రవారం పోలమ్మ తల్లి పంపించవచ్చా, దీపాలు పెట్టవచ్చా, పసుపుంకాలు ఇవ్వచ్చుకోవచ్చా అని అందరికీ అనుమానంగా ఉంది. పోలీస్ వర్గం పోలమ్మ తల్లి స్వర్గానికి వెళ్ళిన రోజు నెల రోజులు చేసినా చేయలేకపోయినా ఫలితం, నెల రోజులు చేసిన ఫలితం రావాలంటే ఈ ఒక్కరోజు దీపాలు వదిలితే ఫలితం దక్కుతుంది. ఈరోజు సూర్యోదయానికి పూర్వమే దీపాలు వదులుతాము. అందువల్ల సూర్యోదయం అయితే రోజు మారుతుంది కాబట్టి శుక్రవారం నాడే దీపాలు వదలాలి. శుక్రవారం నాడే పోలిపాడ్యమి పూజ. మరునాడు పాడ్యమి వెళ్ళిపోతున్న కారణంగా శుక్రవారం నాడే చేసుకుంటున్నాం. పోలీస్ వర్గం రోజు కార్తీక అమావాస్య మరుసటి రోజు పోలిపాడ్యమి. తెల్లవారుజామున లేచి సూర్యోదయానికి పూర్వమే లేచి తులసికోట వద్ద శుభ్రపరుచుకుని శంఖం, పద్మం, నామం, చక్రం ముగ్గు వేసుకుని ముందుగా వినాయక పూజ చేసుకుని రెండు కుందులు సిద్ధం చేసుకుని దీపం వెలిగించుకోవాలి. వినాయక పూజ చేసుకుని దామోదరుడికి త్రయంబకుడికి ఆవాహయామని పూజ చేసుకోవాలి. స్వామికి ఆవాహయామి అని పూజ చేసుకుని ధూపదీప నైవేద్యాలు పెట్టుకోవాలి. అష్టోత్తర శతనామావళి చదువుకోవాలి. తరువాత ఒక ఇత్తడి పళ్ళెంలో నీరు వేసుకుని ఆ నీటిలో గంగా, యమున, కృష్ణ, గోదావరి జల సన్నిధిం కురు అని ఆవాహనం చేసుకుని గంగానదిని ఆ నీళ్ళలో ఆవాహనం చేసుకోవాలి. ఆ నీళ్ళల్లో పసుపు, కుంకుమ, పుష్పాలు వేసి పూజించుకోవాలి. అరటి డొప్పలలో 31 ఒత్తు వేసి వెలిగించుకోవాలి. ఇవి ఆవునేతితో తడుపుకుని ఉంచుకోవాలి. ముందుగా ఒత్తులు వేసుకుని వెలిగించుకుని కుంకుమ బొట్టు, అక్షింతలు పుష్పం వేసి ధూపం అక్షింతలు పెట్టుకుని చూపించుకుని కొబ్బరికాయ, చనివిడి, వడపప్పు, మన దగ్గర ఉన్న పళ్ళు నైవేద్యం పెట్టుకోవాలి. ఆ తర్వాత హారతిచ్చి అప్పుడు నీటిలో వదలాలి. ఇది నదీ జలాలలో కానీ కొలనులో కానీ మన ఇంటిలో తులసికోట వద్ద కానీ వదిలిపెట్టవచ్చు. తులసికోట ఆనవాయితీ లేని వాళ్ళు కూడా దేవుడి దగ్గర పెట్టుకుని వదులుకోవచ్చు. ఈ పోలిపాడ్యమి నాడు కథ ఉంటుంది. తప్పనిసరిగా కథ చదువుకుని అక్షింతలు వేసుకుని స్వామికి వేసి మనం వేసుకోవాలి. అప్పుడు ఆ రోజున ముత్తైదువులకి పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు, తాంబూలాలు ఇస్తాం. ఇది ఈ కార్తీక మాసం నెల రోజులలో ఏ రోజైనా ఇస్తాం. ఈ రోజున పూలమ్మ తల్లికని బ్రాహ్మణులకి ఇస్తాం. అంతేకాకుండా గుడిలో స్వయం పాకం తప్పనిసరిగా ఇచ్చుకోవాలి. అమ్మవారికి జాకెట్ ముక్క, పసుపు, కుంకుమ కూడా సమర్పిస్తాం.